టాపిక్ కట్ చేస్తే ఏంటంటే చిన్న డిస్కషన్ జరిగింది ఆ రోజు నా నైట్. తను ఎవరో తెలియదు అని చెప్పేసరికి మా ఇంట్లో వాళ్ళకి మార్నింగ్ ఏంటి ఇష్యూ ఏంటని చెప్పా, మధ్యలో ఉన్న వాళ్ళకి చెప్పా.
సరే, ఈ 5 days 1 week లో మీకు ఫస్ట్ నైట్ లో అరేంజ్ చేయడం కానీ జరగలేదు?
లేదు మేడం. అంటే అరేంజ్ చేస్తే చెప్పాను కదా మేడం, మొత్తం అంతా చేసి కోపం గొడవ చేసింది ఆ గ్యాప్ లో. అప్పుడు చాలా ఇబ్బంది పెట్టేసింది, చాలా అంటే చాలా. ఏం ప్రాబ్లం కావచ్చు తనకి ఏమన్నా లైట్ తీసుకున్నా. ఇప్పుడు ఏంటంటే సీన్ కట్ చేస్తే తెలుగువారు అనేది ఎవరైతే ఉన్నారో తను 3 years నుంచి తనతో పరిచయం ఉన్నారు, తనతో 3 సంవత్సరాల నుంచి.
ఎలా తెలిసింది మీకు?
ఎలా తెలిసింది అని అంటే తను నాకు ఎవరో తెలియదు అని చెప్పేసింది కదా, నేను ఆ నెంబర్తో నార్మల్గా తెలుసుకున్నాను, ఎంక్వైరీ లోకల్లో ఎంక్వైరీ తెలుసుకుంటే ఏంటి అని.
నెంబర్ ఎలా వచ్చింది మీకు?
సార్ ఫోన్లోనే ఉంది కదా సార్, యాక్చువల్గా తీసేసుకున్నాను,
ఫోన్ తీసేసుకున్నారు, తీసేసుకున్నారు, ఇరిగింది కానీ
సార్ డ్యామేజ్ అయింది, బట్ ఓపెన్ అయినా కూడా దాంట్లో నుంచి నెంబర్ తీసేసుకున్నాను నేను ఆల్రెడీ.
ఏ నెంబర్ నుంచి అయితే ఈ వాట్సాప్ మెసేజ్ వచ్చిందో ఆ నెంబర్ మీరు సేవ్ చేసుకున్నారు, అతను కాంటాక్ట్ అయ్యారా?
చేసుకున్నాను. కాంటాక్ట్ అయ్యాను. చేస్తే అదే నైటే కాల్ చేశాను సార్, అదే రోజు నైటే చేశాను, 12 o'clock same. Reject చేస్తున్నాడు, ఎవ్రీ టైం రిజెక్ట్ చేస్తున్నాడు. నా నెంబర్ నుంచి కూడా చేశాను, రిజెక్ట్ చేస్తున్నాడు, అలానే రిజెక్ట్ చేస్తున్నాడు. ఇది సంథింగ్ ఏదో ప్రాబ్లమేటిక్ ఏదో ఇష్యూ ఉంది అని చెప్పేసి నాకు అప్పుడే డౌట్ వచ్చేది, కానీ ఫుల్ ఫ్లెడ్జ్ ఆ యాంగిల్లో లేను నేను.
సార్ ఇప్పుడు మీరు చెప్తున్న రెండు వేరియేషన్ వేరే డిఫరెంట్ గా ఉంది. ఒకటి అమ్మాయికి ఒక లవర్ ఉండొచ్చండి, ఇంకొకటి ఆ అమ్మాయి ఫలానా బిజినెస్ చేస్తుందండి, అందులో ఒక కస్టమర్ రా అన్నట్టు మాట్లాడుతున్నారు.
అయితే అతను ఒక్కడే కాదు, మొత్తం నలుగురు ఉన్నారు. అసలు ఫ్లాష్ ఏంటంటే ఆ నలుగురు సంబంధించింది కూడా మొత్తం ఉంది. నీ కోర్టు కేసులో కూడా వాళ్ళని వేయటం జరిగింది, ఒక ఇద్దరు ఎవిడెన్స్ ఉంటే.
ఓకే.
ఆమె ఏంటంటే నాకు మ్యారేజ్ ముందు చెప్తా, ఇప్పుడు మ్యారేజ్ రేపు అనగా నైట్ అతనితో నైట్ కాల్ చేసేది ఆల్రెడీ. నైట్ 11 o'clock వరకు కూడా కాల్స్ వాట్సాప్ కాల్ చేసిన డాటా నా దగ్గర ఉంది. తను అప్పటికి కూడా తనతో కాంటాక్ట్స్లో ఉంది. తనతో వెళ్ళిపోయినా నాకు ప్రాబ్లం ఉండకపో. ఆ మ్యారేజ్ చేసుకుని నన్ను నా పేరెంట్స్ని చాలా సఫర్ చేస్తుంది మేడం. సీన్ కట్ చేస్తే not only 1 member, 3 members ఉన్నారు. ఆ 3 మెంబర్స్ కూడా అందరికీ నా లవర్ నా లవర్ నా లవర్ అంటున్నారు ఎవరికి కాల్ చేసినా కూడా.
అమ్మాయి బాయ్ ఫ్రెండ్స్ ని మెయింటైన్ చేస్తుంది, బిజినెస్ చెయ్యదు. మీరు ఈ రెండు వేరియేషన్. అమ్మాయి క్యారెక్టర్ బాయ్ ఫ్రెండ్స్ ని మెయింటైన్ చేసుకుంటూ వాళ్ళని చీట్ చేసుకుంటూ వెళ్తుంది. ఇందులో మీరు ఒక సంబంధం దొరికింది, మిమ్మల్ని చీట్ చేసింది. ఇదేనా ఓవరాల్ గా అయితే? ఇది బిజినెస్ వేరు, ఇది వేరు.
ఓవరాల్ గా ఇదే మేడం. అంటే బిజినెస్ కూడా ఉంది మేడం.
ఆంటీ అనే పదం వచ్చిందని ఆ అబ్బాయి అనుమానం.
అట్లా మరి బిజినెస్ ఉంది అంటానికి మీ దగ్గర ఎవిడెన్స్?
బిజినెస్ ఉంది అనడానికి సంబంధించి ఆమె వర్క్ చేసే ఏరియాకి వెళ్ళాను నేను ఆల్రెడీ. అతను రావాలంటే ఆయన ప్రజెంట్ కొన్ని ఎవిడెన్స్ రాలేదు. ఆయన ఏం చెప్పాడంటే వీక్లీ 4-5 మెంబర్స్ బైక్.
మీవి కోర్టులో కేసులు ఉన్నాయి. మీరు మాట్లాడేటప్పుడు బాగా ఆలోచించుకొని మాట్లాడండి. ఒక ఎలిగేషన్ వేసేటప్పుడు కానీ ఒక మాట మాట్లాడేటప్పుడు, ఓకేనా? ఇప్పుడు చెప్పండి.
యాక్చువల్గా ఎంక్వైరీ చేశాను మేడం. అంటే ఇది ఎప్పుడంటే నాకు ఇదంతా తెలిసి గతం ఇదన్నీ తెలిసిన తర్వాత నేను మొబైల్ ఫోన్ ఎప్పుడైతే తను ఇంట్లోకి వెళ్ళి వెళ్ళే ముందు ఎక్కువ రోజులు కలిసి లేం మేడం. ఇంట్లోకి వెళ్ళి వెళ్ళే ముందు ఆ మొబైల్ ఫోన్ నేను తీసుకున్నాను, మొత్తానికి నా దగ్గరే పెట్టుకున్నాను. దాంట్లో ఉన్న ఎవిడెన్స్ ప్రకారం నేను ఎవరెవరు ఏంటని ఎంక్వైరీ చేసుకుంటే అమ్మాయి పేరు ఉంటుంది పైన, కానీ అబ్బాయి అతను.
అసలు ఓవరాల్ గా మీకు ఫస్ట్ నైట్ జరిగిందా?
జరిగేదండి ఒకటి.
ఎప్పుడు, ఎంత కాలానికి?
విత్ ఇన్ 1 మంత్ లోనే అయ్యేది.
ఓకే. అసలు ఎంతకాలం కలిసి ఉన్నారు మీ ఇద్దరు?
2 మంత్సే కలిసి ఉన్నాం మేడం.
2 మంత్స్ లో 1 మంత్ అసలు ఏం జరగలేదు. 1 మంత్ తర్వాత ఆ 1 మంత్ లో ఎంతకాలం ఎన్నిసార్లు?
వన్ టైమే మేడం, వన్ టైమే.
ఫస్ట్ నైట్ అనేది ఒకేసారి జరిగింది.
ఒకటేసారి జరిగింది, వన్ టైమే జరిగింది. దట్టు ఏంటంటే ఈమె స్టమక్ పెయిన్ సంథింగ్ నొప్పి వస్తుందని చెప్పేసి హాస్పిటల్ తీసుకెళ్తే ఇన్ఫెక్షన్ ఉందని చెప్పేసి డాక్టర్ గారు చెప్పి ఆపేశారు. కానీ ఆ టైంలోకే తను స్కానింగ్ రిపోర్ట్లో 6 వీక్ ప్రెగ్నెంట్. మాకు ఫస్ట్ నైట్ 15 రోజులు అవ్వలేదు, 6 వారాలు ప్రెగ్నెంట్ ఉంది.
ఆ రిపోర్ట్ ఉందా మీ దగ్గర?
ఆ స్కాన్ సంబంధించి ఉందండి, అది కోర్టులో కూడా సబ్మిట్ చేశాను నేను.
మీ డేట్ ఆఫ్ మ్యారేజ్ ఎప్పుడు చెప్పండి?
27th November 2020 sir.
22
20 2020.
20.
20.
Okay, scan ఎప్పుడు జరిగింది?
Scan January sir, January first second week first week జరిగేది.
సో మీరే మీకంటే నిజం తెలుసు కదా. ఇప్పుడు ఆ అమ్మాయి ఒక ఎలిగేషన్ ఏం చెప్తుంది అంటే మాకు మ్యారేజ్ 1.5 మంత్ అయింది, 2 మంత్స్ అయిందో 3 మంత్స్ అయిందో అని ఏదో చెప్పి 6 వీక్స్ ఉండడంలో తప్పు లేదు కదా అన్నట్టే వాళ్ళు మాట్లాడతారు.
తెలుసా అండి.
కానీ నిజం ఏంటి అనేది మీకు తెలుసు, ఆ అమ్మాయికి తెలుసు.
Yes ma'am.
ఇది ఫస్ట్ నైట్ ఎప్పుడు జరిగింది అనేది మీరు కౌంట్ చేసుకుంటారు కాబట్టి 10 days లో 6 వీక్స్ ప్రెగ్నెన్సీ రాదు అనేది మీ ఉద్దేశం అంతే.
Yes ma'am.
ఓకే, పర్లేదు.
Yes ma'am. And ఇంకొకటి ఏంటంటే తన ఎవరితో అయితే సంబంధం ఉందో వాళ్ళతో కాల్ మాట్లాడాను నేను ఒకసారి.
ఓకే.
చేస్తే యాజ్ ఏ లవర్స్కి ఏం చేసుకుంటాం మనం చేసుకుంటాం, పెళ్ళైన తర్వాత నుంచి తన దగ్గరికి నేను రాలేదు అని చెప్పేసి అని ఒక మ్యాటర్ చెప్పేశాడు.
సో ఆ మిడ్ నైట్ మెసేజ్ వచ్చినటువంటి వ్యక్తితో మీరు ఇప్పుడు వచ్చి మాట్లాడలే?
ఒక్కసారి మాట్లాడానండి.
మాట్లాడాడు సార్, మాట్లాడాడు.
మాట్లాడితే తను నాకు పరిచయం లేదని చెప్పాడు. కానీ మళ్ళీ వీళ్ళ దగ్గరకు
సార్ ఇప్పుడు మీరు చెప్పిన నేమ్స్ అన్ని కోర్టులో వేశారా? పేపర్స్ ఓకే, చూస్తాను.
ఉన్నాయి మేడం, విత్ టోటల్ ఎక్స్పర్ట్ అయ్యారు, ఇద్దరు ఎక్స్పర్ట్ అయ్యారు నాకు కోర్టులో, క్లియర్ గా ఉన్నాయి.
ఓకే, చూస్తాను.
అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇదంతా వ్యవహారం అవుతుంది, టైం వేస్ట్ అవుతుంది. కానీ కోర్టులో నేను ఆల్రెడీ విత్ ఇన్ 6 months లోపే వేసేసాను డివోర్స్.
మీకు మ్యారేజ్ ప్లేస్ నుంచి తెలుసు ఆ అమ్మాయి బిహేవియర్ తేడా ఉందని. 2 days లోనే తెలుసు ఒక ఫోన్ నెంబర్ తోటి ఒక బూత్ మెసేజ్ వచ్చింది అని. ఫోర్త్ డేనే తెలుసు ఆ అమ్మాయి క్యారెక్టర్ లెస్, ఓ 4-5 members boy friends ఉన్నారు అని. అయినా 1 మంత్ తర్వాత మీరు ఫిజికల్ గా కమిట్ అవ్వడానికి ఇవంతా ఎందుకు కంటిన్యూ చేశారు?
No no మ్యామ్, ఫిజికల్గా అయిన తర్వాతనే తెలిసింది తర్వాత. ఎందుకనంటే ఇవన్నీ ఎప్పుడు తెలిసాయంటే ఆ మొబైల్లో మొత్తం లాక్ చేసి వెళ్ళిపోయిన తర్వాత 3 months తర్వాత నేను మొబైల్ చెక్ చేసి మొత్తం అసలు ఏంటి మొత్తం క్లోజ్ చేసేది, యాప్ కానీ డాటా కానీ నేను మొత్తం రీట్రైవ్ చేశాను. నేను రీట్రైవ్ చేసి మొత్తం ఒక 150 పేజెస్ తయారు చేశాను. నాకు ఎప్పుడు తెలిసేది అంటే మేలో తెలిసేది నాకు మొత్తం డాటా. మే తర్వాత నేను జూన్లో ఎవిడెన్స్ పెట్టి డివోర్స్ చేయడం జరిగింది. నాకు అప్పుడు తెలియదు.
మరి ఫస్ట్ 1 మంత్లోనే మీకు డౌట్ వచ్చింది కదండి. మీకు అంటే ఫోన్ ఎప్పుడైతే కనుక ఇసిరేసారో ఆ మెసేజ్ చూడగానే అప్పటి నుంచి మీ ఇద్దరి మధ్యన కొద్ది డిస్టెన్స్ అయితే పెరిగింది కదా.
ఇప్పుడు అతను ఇందాక దాకా చెప్పింది ఏంటంటే 4-5 రోజులు అంతే.
ఆ అమ్మాయి మీద ఒక క్వశ్చన్ మార్క్ అయితే వచ్చిందిగా.
అవును సార్, ఆ లోపే మేము ఫస్ట్ టైం ఫస్ట్ నైట్ అయిపోయిందండి.
కాదండి, 2 రోజులకి ఇమీడియట్ గా ఇలా ఇబ్బంది అయింది, మెసేజ్లు వచ్చిందని మీరు ఫస్ట్ చెప్పారు.
అవును,
దాని తర్వాత మీకు ఫస్ట్ నైటే కుదిరినప్పుడు మీరు ఒకే రూమ్ లో ఉండేవాళ్ళ?
ఒకే రూమ్లో ఉన్నాం మేడం, ఒకే రూమ్లో ఉన్నాం.
ఇంట్లో మిగతా పనులు అవన్నీ బాగానే చేసేదా? అత్తమామలతో ఉండడం కానీ వంట చేయడం కానీ?
ఒక్క బౌల్ క్లీన్ చేయదు, ఒక్క వాటర్ ఇవ్వదు నాకు, కనీసం ఏది ఇవ్వదు.
ఆఫీస్కి ఎప్పుడు వెళ్ళి ఎప్పుడు వస్తుంది? ఎన్నింటికి వెళ్ళి ఎన్నింటికి వస్తుంది?
నేను యాక్చువల్గా మేడం అతనా మేడం 9కి వెళ్ళి 6 వరకు వస్తుంది.
ఓకే. శాలరీ మీకు ఇచ్చేదా తనే ఉంచుకునేదా?
యాక్చువల్గా నేను 1 month అవ్వని జాబ్ బంద్ చేయించాను మేడం, వద్దని చెప్పేసి.
ఓకే. ఇవన్నీ గొడవలు నడుస్తున్నాయి
అప్పటికి ఆ మెసేజ్ వచ్చినప్పుడు బంద్ చేయించాను.
ఓకే.
ఇప్పుడు నాకు ఏంటంటే మెయిన్ మిస్టేక్ ఏంటంటే నాకు ఫస్ట్ తెలియలేదు. మీకు ఇవి ఏవైతే నేను అన్ని ఇంతమంది ఉన్నారన్న విషయము నాకు ఫుల్ ఫ్లెడ్జ్గా మే మంత్లో తెలిసేది. ఫుల్ డాటా అసలు ఎవరు ఏంటి తర్వాత అమ్మాయి అడిగితే నాకు అన్నయ్య వరుస అవుతాడు అని చెప్పారు.
విత్ ఎవిడెన్స్ తోటి తెలుసు. అమ్మాయిని అడిగితే అమ్మాయి ఏం చెప్తుంది?
దట్టు చుట్టూ 100 మంది పెద్ద మనుషుల ముందట.
పెద్ద మనుషులు పంచాయతీ పెట్టారు మీరు?
పెట్టాం. పోలీస్ స్టేషన్ లో నేను కేసు వేసాను. ఇట్లా జరిగిందండి, ఇట్లా వల్గారిటీ ఉందండి అని చెప్పేసి అంటే వాళ్ళు బయట మాట్లాడుకోండి అని చెప్పడం జరిగితే వాళ్ళ తరపు మా తరపు అని పోలీసు వాళ్ళు.
ఇంతకీ అమ్మాయి ఒకళ్ళేమో బ్రదర్ అంటుంది, మిగతా ఇద్దరిని ఏమంటుంది?
ఒకరు తెలియదు అని అంటుంది ఒకరి మొత్తానికి. ఓన్లీ విజిటింగ్ కార్డ్స్ నా ల్యాబ్ పెడదాం అనుకున్న కొత్తది.
ఆ బూత్ మెసేజ్ కి సమాధానం ఏంటి?
అతను ఏదో మిస్టేక్ లో పెట్టిండు, నాకు తెలియదు, అతన్ని అడుకోపో అంటుంది మేడం.
అప్పుడు వాళ్ళ మీద కేసు ఫైల్ చేయాలి కదమ్మా, క్యారెక్టర్ అసాసినేషన్ జరుగుతుంది. అప్పుడు మీరు అడగాల్సిన క్వశ్చన్ ఏంటి? వీళ్ళెవ్వరూ నీకు తెలియదు అంటున్నావు కదా, నా దగ్గర కొన్ని ఎవిడెన్స్లు ఉన్నాయి, మరి వాళ్ళ ముగ్గురు మీద మనం కేసు పెడదామా? ఎందుకు నీ క్యారెక్టర్ని నీ ఇదిని ఇన్సల్ట్ చేస్తూ పెట్టారు కదా, ఈ దీని మీద మరి కేసు క్రిమినల్ కేసు ఏమైనా వేద్దామా అంటే ఏమంది?
అయితే నేను ఆల్రెడీ క్రిమినల్ కేసు కూడా వేసాను మేడం.
మీరు వేయడం కాదు సార్, అసలు యాక్చువల్గా అమ్మాయి వేయాలి.
అమ్మాయి ఏమంటుందంటే నువ్వే ఎలిగేషన్ చెప్తున్నావు కదా, ఇప్పటికి 2 days back కూడా అంటుంది, నువ్వే ఎలిగేషన్ చేసావు కదా, నువ్వే వాళ్ళని తీసుకొచ్చుకుని ప్రూవ్ చేసుకో అని చెప్పేసి అని అంటుంది. సేమ్ ఇలా ఇప్పుడు మీరు మన దగ్గర నుంచి మన షో నుంచి కాల్ వెళ్ళాను మేడం. వెళ్ళిన రోజే నాకు మెసేజ్ వచ్చేది తన దగ్గర నుంచి, నీ ఏమంటుందంటే అసలు నీకు ఏం కావాలని చెప్పేసి చేస్తున్నావు ఇదంతా అని చెప్పేసి అని వచ్చేది. కానీ దానికి మీ కాల్ పోకముందు 5 days back ఆ బూతులు చూస్తే ఘోరం, ఇక మా అసలు చెప్పరాని బూతులు మెసేజ్.
పోలీస్ స్టేషన్ లో ఏమంది ఫైనల్ గా?
పోలీస్ స్టేషన్ లో ఏమందంటే 2 days లో స్టేషన్ లో తీసుకొచ్చి పెడతా అని చెప్పారు. నెక్స్ట్ డే వెళ్ళేసి మహిళా PS లో వెళ్ళేసి కేసు పెట్టేశారు.
498 వేసింది. ఏమేం కేసులు వేసింది?
498, 506 ఇంక సెక్షన్స్ మొత్తం చీటింగ్ కేసు అని వేసేది మేడం. మొత్తం మా చెల్లి, మా అక్క, మా మమ్మీ, మా డాడీ.
మీ మీద చీటింగ్ కేసు వేసిందా? ఏమని?
నా మీద చీటింగ్ కేసు.
ఏమని
అంటే నేను అన్ని అబద్ధాలు ఫ్రాడ్స్ చేస్తున్నా అని చెప్పేసి అని, అన్ని లేనిపోని ఏందో చెప్పి చేస్తున్నా, డబ్బుల కోసం అది చేస్తున్నా అని చెప్పేసి చేసి చెప్పాలి అని చెప్పారు చాలా. అయితే మీకు ఇంకొక ట్విస్ట్ ఏంటంటే మేడం, తను వెంటనే కేసు ఇవ్వలేదు. నన్ను ఏదైతే అక్కడ కేసు వెళ్ళి ప్రతిసారి పిలవడం, ఎఫ్ఐఆర్ చేస్తాను బెదిరిస్తా వచ్చింది నాకు పోలీస్ వాళ్ళు, తీసుకెళ్ళు తీసుకెళ్ళు అంటే సార్ ఆ పిల్లోడు నాకు కాదు సార్, క్లియర్ కట్గా చెప్తున్నాను సార్ నేను అని చెప్పేసి నేను అంటే సార్ కొంచెం బాగా మాట్లాడిన తర్వాత డెలివరీ తర్వాత నీ సంగతి చెప్తా అని చెప్పేసి అన్నారు.
ఏ డెలివరీ ప్రెగ్నెన్సీ కదా, కంటిన్యూ చేసుకుంటుందా?
చేసుకుంటుంది. బాబు పుట్టాడు ఇప్పుడు ఆల్రెడీ 2 years అయిపోయింది కూడా.
అదే 2020 వ్యవహారం కదా.
2 years అయిపోయింది. తను అసలుకి ఒప్పుకోవట్లేదు. అప్పటికి కూడా ఏంటంటే స్టేషన్లో DNA test చేయండి అని అన్నాను సార్తో. అది కోర్టులో చూసుకోవాలి కానీ నా దగ్గర నడవదు.
HIT TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.